హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో oven లేకుండా ఎగ్ పఫ్ ఎలా చేయాలో చూద్దాం. పర్ఫెక్ట్గా bakery స్టైల్లో వస్తుందండి. లేట్ చేయకుండా వీడియో ఎలా చేయాలో చూద్దామా? 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. నేనైతే ఇలా పారుగా కట్ చేస్తున్నాను, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. 2 కప్పులు మైదా పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా కలపాలి. పిండి స్మూత్గా వచ్చే వరకు కలపాలి. ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా వేసుకొని అటు ఇటు తిప్పి అందులో కొంచెం వాటర్ పోయాలి. అప్పుడు మనకు కర్రీ జ్యూసీగా వస్తుంది. కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది పక్కన పెట్టుకుందాం. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని చాక్తో 2 భాగాలు చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని బయటకు తీసి చపాతీ కర్రతో పలచగా ఒత్తుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పలచగా చేసుకోవాలి. చేసుకున్న చపాతీని మైదా పిండి చల్లుకుంటూ ఒకదానిపై ఒకటి వేస్తూ మైదా పిండి చల్లుతూ అన్నీ కలుపుకొని ఒక చపాతీ చేసుకోవాలి. చాక్తో సమానంగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్క్వేర్గా కట్ చేసుకోవాలి. ఇందులో రెడీ చేసుకున్న కర్రీని పెట్టి దానిపై బాయిల్ చేసుకున్న ఎగ్ని పెట్టి ఎడ్జస్ట్ అన్నీ క్లోజ్ చేసేయాలి. మైదా పిండిని సరిగ్గా క్లోజ్ చేయకపోతే ఆయిల్ వేసినప్పుడు కర్రీ బయటకు వస్తుంది. సరిగ్గా చూసుకొని క్లోజ్ చేసేయాలి. ఇలానే అన్ని egg puffs రెడీ చేసుకోవాలి. క్లోజ్ చేసేటప్పుడు మాత్రమే జాగ్రత్తగా చూసుకొని చేయాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేశాక అది హీట్ అయ్యాక ఒకదాని తర్వాత ఒకటి ఎగ్ పఫ్ వేయాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హైలో పెట్టకండి. సిమ్లో పెట్టుకొని egg puffs ఇలానే వేయించాలి. Egg puffs ఎర్రగా వేగిపోయాయి. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే egg puffs రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.